హలో ఎవ్రీవన్, ఈరోజు మనం శ్రీశైలంలోని జ్యోతిర్లింగానికి అభిషేకం చేయాలనుకుంటే టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ అయితే బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక వెబ్సైట్ డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ వెబ్సైట్ అఫీషియల్గా శ్రీశైల దేవస్థానం టెంపుల్ది. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ల్యాండింగ్ పేజ్ అనేది అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చిన్న క్రాస్ మార్క్ ఉంది కదా, దీన్ని క్లోజ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మీరు టికెట్ బుక్ చేసుకోవాలి అంటే మనకు ఒక అకౌంట్ అనేది ఉండాలి, ఈ వెబ్సైట్లో క్రియేట్ చేసుకొని ఉండాలి. ఆ అకౌంట్ క్రియేషన్ అనేది ఎలా చేసుకోవాలి అనేది కూడా ఇక్కడ నేను చెప్తాను. ఇక్కడ మీకు టాప్ రైట్ సైడ్లో sign in or sign up అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ క్లిక్ ఇస్తే మీకు ఇలాంటి స్క్రీన్ వస్తుంది. మీకు ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ అయ్యి చేసుకొని ఉంటే మీరు ఇక్కడ మీ ఫోన్ నెంబరు పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయిపోవచ్చు. ఇన్ కేస్ అకౌంట్ లేదు అంటే కింద మీకు సైన్ అప్ అనే ఒక బటన్ ఉంది కదా, అక్కడ క్లిక్ ఇచ్చారంటే మీకు ఈ స్క్రీన్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీరు మీ ఫోన్ నంబరు, మీ నేము, పాస్వర్డ్ ఇచ్చేసి మీ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఒకసారి మీ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీ ఫోన్ నెంబరు పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయిన తర్వాత స్క్రీన్ అనేది ఇలా కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మీరు టికెట్ బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన సేవాస్ అండ్ దర్శనం అని, ఇక్కడ మీరు బుక్ now అనే బటన్ పైన క్లిక్ ఇచ్చారు అంటే మీకు అక్కడ అవైలబుల్ ఉన్నటువంటి సేవలు వాటి డీటెయిల్స్ అన్నీ మనకు ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు దర్శనం అంటే ఇక్కడ స్పర్శ దర్శనానికి కానీ స్పెషల్ ఎంట్రీ టికెట్స్ అయితే ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. మీరు ఇన్ పర్సన్ పార్టిసిపేట్ చేసి ఏమైనా పూజల్లో పాల్గొనాలి అనుకుంటే వాటికి ప్రత్యక్ష సేవ అనేది ఉంది కదా, ఇక్కడ వాటినైతే మనం చూస్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనం వర్చువల్గా ఇన్ పర్సన్ అక్కడ ఉండకుండా వర్చువల్గా ఏదైనా సేవల్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే పరోక్ష సేవ అనేది చూస్ చేసుకొని మన టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. మనకిప్పుడు మనం ఇన్ పర్సన్ అక్కడికి వెళ్ళి మనం అభిషేకం పర్ఫామ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ప్రత్యక్ష సేవలో బుక్ now అని క్లిక్ ఇచ్చిన తర్వాత మీకు ఇలా స్క్రీన్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు అభిషేకం గర్భాలయం, ఇలాగ చాలా సేవలు మనం చేసే పూజల గురించి చాలా అయితే ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు సేవలు అయితే ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. సో మనకు కావాల్సింది గర్భాలయంలోని శ్రీశైల జ్యోతిర్లింగానికి అభిషేకం చేయాలి కాబట్టి మనం ఇక్కడ అభిషేకం గర్భాలయం చూస్ చేసుకుంటే ఒక్కొక్క టికెట్ ఐదు వేల రూపాయలు ఉంటుంది. ఇక్కడ ఒక సింగిల్ పర్సన్ కానీ కపుల్ని కానీ అలౌ చేస్తారు. ఒకసారి మనం అక్కడ బుక్ now అని క్లిక్ ఇచ్చిన తర్వాత మనకు ఈ విధంగా అయితే స్క్రీన్ వస్తుంది. ఇక్కడ సెలెక్ట్ డేట్ ఆప్షన్లో మనకు ఒక క్యాలెండర్ డిస్ప్లే అవుతుంది కదా, ఇక్కడ మీరు చూడొచ్చు త్రీ డేట్స్కి ఎయిత్ నైన్త్ టెన్త్ అక్టోబర్ మంత్కి ఇవి ఈ సీట్స్ గ్రీన్ కలర్లో ఉన్నాయి, సెవెంత్ కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంది, మిగతా అవన్నీ ఫుల్ గ్రేడెడ్ అవుట్లో ఉన్నాయి. సో వీటి రిప్రజెంటేషన్ ఏంటో కూడా మనకి ఇక్కడ వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారు కదా.
గ్రీన్ ఉంటే అవైలబుల్లో ఉన్నట్టు, ఆరెంజ్ ఉంటే ఆల్మోస్ట్ బుక్డ్ అని, రెడ్ ఉంటే not available అని, ఇక ఇలాగ డార్క్ గ్రే కలర్లో ఉంది కదా అది కోటా not released అని అర్థం. ఇలా మనకు ఏ రోజైతే మనం ఆ సేవ పర్ఫామ్ చేయాలనుకుంటున్నామో, అభిషేకం చేయాలనుకుంటున్నామో ఆ డేట్ని చూస్ చేసుకొని ఇక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు, సింగిల్ అయితే సింగిల్, కపుల్ అయితే కపుల్, అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఇంకొకటి గోత్రం అనేది ఉంటుంది కదా, ఆ గోత్రం కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మన ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాలి. అక్కడ మనం చూస్ చేసుకున్న డేట్ని బట్టి ఆ రోజుకు అవైలబుల్ ఉన్న స్లాట్స్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. అక్కడి నుంచి మనం పైన చూస్ చేసుకున్నాం కదా సింగిల్ పర్సనా కపులా అని, వాటిని బేస్ చేసుకొని కింద వాటి పర్సన్స్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడైతే మనకు నేమ్ ఇచ్చిన తర్వాత వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ ఇక్కడ మనకు డిస్ప్లే చేశారు కదా, అందులో ఏదో ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ తీసుకొని వాటి డీటెయిల్స్ మనం ఫిల్ చేయాలి. అలా చూస్ చేసుకో అలా ఫిల్ చేసిన తర్వాత మీరు కిందికి వెళ్ళి ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి కంటిన్యూ బుకింగ్ వెళ్తే నెక్స్ట్ పేమెంట్ స్క్రీన్కి వెళ్తారు. దానికంటే ముందు కొంచెం ఇక్కడ మీరు ఇంకొక ఆప్షన్ చూడొచ్చు, అభిషేకాంతర్ దర్శన్ five hundred rupees each ticket అని ఉన్నట్టుంది కదా. ఇదేంటంటే మన అభిషేకం తర్వాత మళ్ళీ దర్శనానికి వెళ్ళాలన్నా, లేదు అంటే మనతో పాటు ఇంకా ఎవరైనా ఎక్స్ట్రా మెంబర్స్ ఉంటే, ఇక్కడ అలౌ చేసింది టూ మెంబర్సే కదా, అలా కాకుండా ఎక్కువ మంది ఉంటే ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకొని వాళ్ళని కూడా మనతో పాటు తీసుకెళ్ళచ్చు. అక్కడ స్పర్శ దర్శనం అనేది దొరుకుతుంది. సో అలా మీతో పాటు ఎవరైనా ఎక్స్ట్రా మెంబర్స్ ఉంటే అక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు ఆ మెంబర్స్ డీటెయిల్స్ని. తర్వాత మనం కిందికి వెళ్ళేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి కంటిన్యూ బుకింగ్కి వెళ్తే అది మనకు కన్ఫర్మ్ డీటెయిల్స్ పేజ్కి తీసుకెళ్తుంది. ఇట్లాగా మన డీటెయిల్స్ అన్నీ మనం చూడొచ్చు. ఇక్కడ నేను సింగిల్ పర్సన్ మాత్రమే యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ devotee details single person details వస్తున్నాయి, ఒకరు నా డీటెయిల్స్ మాత్రమే వస్తున్నాయి. ఇలా మీరు ఇద్దరిని యాడ్ చేస్తే ఇద్దరు డీటెయిల్స్ అనేవి ఇక్కడ వస్తాయి. ఇక్కడ మనకు మనం కన్ఫర్మ్ చేసుకున్న స్లాట్ బుక్ చేసుకున్న టైమింగ్ ఆ డీటెయిల్స్ అన్నీ అయితే మనకు డిస్ప్లే అవుతాయి. డీటెయిల్స్ వెరిఫై చేసుకున్న తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ క్లిక్ ఇచ్చిన తర్వాత మనకు ఇలాంటి పేమెంట్ ఆప్షన్ అయితే ఈ స్క్రీన్ కనిపిస్తుంది. ఇందులో మీరు చూడొచ్చు, మనం పేమెంట్ అనేది కార్డ్స్తో అయినా చేయొచ్చు, నెట్ బ్యాంకింగ్తో చేయొచ్చు, యూపీఐ ఆప్షన్ ఉంది, భారత్ క్యూఆర్ ఈ ఆప్షన్ కూడా మనకు ఉంది. ఇక్కడ ఏదో ఒక ఆప్షన్ మనం చూస్ చేసుకొని మనకి ఏదైతే కన్వీనియన్స్ ఉంటుందో వాటితో పేమెంట్ చేసిన తర్వాత టికెట్ అనేది బుక్ బుకింగ్ కన్ఫర్మ్ అవుతుంది. అలా కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత వాటిని మనం ఎక్కడ చూడొచ్చు అంటే మనకు బుకింగ్ హిస్టరీ అని ఉంటుంది ప్రీవియస్ పేజ్లో. ఆ బుకింగ్ హిస్టరీలో మనం ఏమేమైతే బుక్ చేసుకున్నామో వాటి డీటెయిల్స్ అన్నీ అయితే మనకి ఇక్కడ ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, మిడిల్లో ఉంది కదా అభిషేకం గర్భాలయం, ఆ టికెట్ నేను ప్రీవియస్గా బుక్ చేసుకున్న టికెట్. ఇలా బుక్ చేసుకున్న ప్రతి ఒక్క టికెట్కి ఒక టికెట్ ఐడి అనేది అయితే జనరేట్ అవుతుంది. అది కూడా ఇక్కడ మనకు టికెట్ ఐడి కింద డిస్ప్లే అవుతుంది విత్ టైం. ఇంకొకటి మీరు ఇక్కడ కుంకుమార్చన ప్రత్యక్ష సేవ ఇంకొకటి మీరు చూడొచ్చు. ఇది అమ్మవారికి కుంకుమార్చన చేయిస్తారు కదా ఆ టికెట్.
ఈ టికెట్ కూడా సేమ్ మనం అభిషేకం టికెట్ ఎలా అయితే బుక్ చేసుకున్నామో సేమ్ ఈ టికెట్ కూడా అలానే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక శాంపుల్ టికెట్ అనేది ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఇలాగ మనకు ఒక టెంపుల్ కాపీ ఒకటి వస్తుంది, మన డివోటీ కాపీ అనేది ఒకటి వస్తుంది విత్ పర్సనల్ డీటెయిల్స్. అవి కొంచెం గ్రేడ్ అవుట్ చేసేసాను. కింద కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే వాళ్ళు ఇచ్చారు. మనం టికెట్ బుక్ చేసుకొని ఆ రోజు సేవకు వెళ్ళేటప్పుడు ఎలాంటి బట్టలు, ఎలాంటి డ్రెస్ కోడ్ వేసుకొని వెళ్ళాలన్నట్టు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఇచ్చారు. వాటిని క్లియర్గా చదువుకొని అయితే వెళ్ళండి. ఇక ఇందాక కుంకుమార్చన టికెట్ చూశారు కదా, అది ఎలా బుక్ చేసుకోవాలంటే ఇక్కడ ప్రత్యక్ష సేవ డీటెయిల్స్లోనే మీరు ఇలా కిందికి వెళ్తే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కుంకుమార్చన అని. ఒక్కొక్క టికెట్ వెయ్యి రూపాయలు అయితే ఉంటుంది. సేమ్ బుకింగ్ అయితే అభిషేకం టికెట్ ఎలా బుక్ చేసుకున్నామో అలానే బుక్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ మనకు వేరే వేరే సేవలు కూడా ఉన్నాయి, ఏదైనా మనం చూస్ చేసుకొని అలానే బుక్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే శ్రీశైలం వెళ్ళిన తర్వాత అక్కడ అకామిడేషన్ ఎలా అనే థాట్ ఉంటుంది కదా. సో వాటి కోసం అయితే ఇక్కడ మనకు అకామిడేషన్ ఒక ట్యాబ్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్లో మీరు చూసారు కదా, ఆ దానిపైన క్లిక్ ఇచ్చారంటే మీకు ఇలాంటి స్క్రీన్ అయితే ఒకటి వస్తుంది. ఇక్కడ మీరు check in date, checkout date choose చేసుకొని మీరు నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఎంతమంది ఉన్నారో ఎంటర్ చేసి ఇక్కడ మ్యాక్సిమం ఫోర్ మెంబర్స్ని అలౌ చేస్తున్నారు. తర్వాత రూమ్ టైప్, మీకు ఏ విధమైన రూమ్ కావాలి, ఇక్కడ ఉన్నాయి కదా హాలా, సూటా, A C, non A C kind of ఉన్నాయి కదా, వీటిలో మీకు ఏదైతే కావాలో దాన్ని చూస్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ అవైలబుల్ స్లాట్స్ అనేటివి అయితే మీకు డిస్ప్లే అవుతాయి. మీరు రైట్ సైడ్ క్యాలెండర్ చూడొచ్చు కదా, అక్కడ కొన్ని గ్రీన్ ఉన్నాయి, కొన్ని ఆరెంజ్, కొన్ని గ్రేడ్ అవుట్ ఉన్నాయి కదా. నేను కాటేజ్ చూస్ చేసుకున్నాను కాబట్టి అక్కడ అవైలబుల్ కాటేజెస్ అన్నీ ఇక్కడైతే విత్ కాస్ట్ పర్ డే ఎంత ఉంటుంది వాటి డీటెయిల్స్ అన్నీ ఇక్కడైతే డిస్ప్లే అయ్యాయి. సో ఇక్కడ నుంచి మనం బుక్ now మీద క్లిక్ ఇచ్చేసి మనం బుక్ చేసుకోవచ్చు. తర్వాత మనం స్టార్టింగ్లో పరోక్ష సేవ అని ఒక ఆప్షన్ చూసాం కదా, ఆ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలంటే పరోక్ష సేవ, ఆ వర్చువల్ సేవ అంటే మనం ఇన్ పర్సన్ కాకుండా వర్చువల్గా పార్టిసిపేట్ చేసే సేవలు ఇవి. వీటిని ఇక్కడి నుంచి అయితే బుక్ చేసుకోవచ్చు. సేమ్ మనం ప్రత్యక్ష సేవలో టికెట్స్ ఎలా అయితే బుక్ చేసుకున్నామో ఇక్కడ కూడా అలానే బుక్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.